హాయ్ ఎవరివన్, ఈరోజు మరి ఇంకో అరుస్తున్నాడు ఏంటో అబ్బాని వెళ్ళి చూసేసరికి వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళిపోతానని ఒకటే గొడవ పెట్టేస్తున్నాడండి. సరే అని వాడిని బయటకు వదిలేసి మా ఆవులన్నీ కూడా నేను బయట కట్టేస్తున్నానండి. మా ఆవులు ఇలా బయట కట్టానో లేదా ఇంకా మా పెయ్యి మొదలు పెట్టేసింది, మా అమ్మ దగ్గరికి వదిలేయండిరా బాబోయ్ అని. సరే వాడిని కూడా వాళ్ళ అమ్మ దగ్గరికి వదిలేస్తే చూడండి వెళ్ళి వాళ్ళ అమ్మ దగ్గర చక్క పాలు తాగేస్తున్నాడు. ఏదైనా సరే మూగజీవాలు ఎక్స్ప్రెస్ చేసిన ఎమోషన్సే వేరండి. అన్నిటికీ కూడా అంబా అంబా అని అరుస్తూ ఉంటాయి. అలా నేను అవన్నీ క్లీన్ చేస్తుంటే మా పుట్ట అలా నన్నే చూస్తుందండి. నన్నే ఎందుకు ఇలా చూస్తుందా అని చెప్పేసి అని నేను దగ్గరికి వెళ్ళేసరికి ఇదిగోండి ఇలా నన్ను ప్యాంపరింగ్ చేయమంటుంది. ఆవుకు ప్యాంపరింగ్ చేయించుకోవడం అంటే చాలా ఇష్టం. రోజు నేను అలా మసాజ్ చేస్తాను దానికి. చూడండి ఎలా పామించుకుంటుందో. మూగజీవాలకి మనం ఎంత ప్రేమను చూపిస్తే అంత రెట్టింపు ప్రేమను మనం చూపిస్తాయండి ఇవి. జనరల్గా ఈ ఆవు దగ్గరికి ఎవరు రారండి. ఆ కొమ్ములు చూసి అందరూ భయపడుతుంటారు. నేను మాత్రం దగ్గరికి వెళ్ళి చక్కగా అది ఆడుతూనే ఆడుకుంటుంటాను అప్పుడప్పుడు. నన్నేం అందండి, నేనంటే చాలా ఇష్టం ఈ ఆవుకి. అంటే ఈ వీడియో.